సొంత స్థలం ఉన్న వారందరికీ కూడా కొత్త రూల్ అయితే కనుక వచ్చింది. అనుమతి తప్పనిసరి కోర్టు అయితే స్పష్టం చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాడు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సొంత స్థలం ఉన్నవారికి కోర్టు మరొక కొత్త రూల్ అయితే పెట్టింది. అనుమతి తప్పనిసరి అయితే చెప్తోంది. వివరాలు చూస్తే రాష్ట్రంలో 75 చదరపు గజాల కంటే తక్కువ విస్తీర్ణంలో ఫ్లాట్లో ఎలాంటి నిర్మాణాన్ని చేపట్టాలనుకున్నా కూడా భవన యజమానులు మున్సిపాలిటీ లేదా కార్పొరేషన్ నుంచి ఖచ్చితంగా ధృవీకరణ పత్రం పొందడం తప్పనిసరిని హైకోర్టు స్పష్టం చేసింది. 75 చదరపు గజాల కంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా ఖచ్చితంగా అధికారుల నుంచి ధృవీకరణ పని ప్రారంభ ఉత్తర్వులను అయితే పొందాలని, దీనికి ఎలాంటి మినహాయింపు లేదని తేల్చి చెప్పింది. చాలామంది మోడిఫికేషన్స్ కానీ కొత్త కట్టడం కానీ బిల్డింగ్ మార్పులు కానీ ఆటోమేటిక్గా చేసేస్తుంటారు. సో ఇక్కడ నుండి అలా కుదరదు. ఖచ్చితంగా 75 చదరపు గజాల లోపున్నా కూడా అధికారుల అనుమతి తప్పనిసరి అని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇది ఎందుకు వచ్చిందంటే తమ ఫ్లాట్లలో నిర్మాణ పనులు ఆపేయాలంటూ greater Hyderabad municipal corporation GHMC అయితే కనుక నోటీసులు జారీ చేయడానికి సవాల్ చేస్తూ నేరేడ్మెట్ వినాయక్ నగర్కు చెందిన కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులు పిటిషన్ దాఖలు చేశారు. పిటిషనర్లలో తండ్రి కొడుకులు ఫ్లాట్ను రెండు భాగాలుగా విభజించారు. టీఎస్ బీపాస్ చట్టం 2020 ప్రకారం నిర్మాణాలకు రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక్కొక్కటిగా 40 చదరపు గజాల్లో నిర్మాణాన్ని ప్రారంభించారు. మరొక పిటిషనర్ 54 చదరపు గజాల్లో నిర్మాణాన్ని ప్రారంభించారు. అయితే వీరి నిర్మాణాలపై పొరుగువారు అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో వెంటనే నిర్మాణాలను ఆపేయాలంటూ జీహెచ్ఎంసీ నోటీసులు జారీ చేసింది. అయితే టీ పాస్ బీపాస్ చట్ట ప్రకారం నిర్మాణాలు ప్రారంభించామని జీహెచ్ఎంసీ ఇచ్చిన నోటీసులు రద్దు చేయాలని ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్లు కోరారు. ఈ పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ తడకమల్ల వినోద్ కుమార్ గారు విచారణ చేపట్టారు. జీహెచ్ఎంసీ తరపున స్టాండింగ్ కౌన్సిల్ వాదనలు వినిపిస్తూ పిటిషనర్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రమే సరిపోదని, దాన్ని పరిశీలన తర్వాతే నిర్మాణంపై ముందుకు వెళ్లాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని టీఎస్ బీపాస్ చట్టంలోని సెక్షన్ 7 చెప్తోందన్నారు. ఇక రిజిస్ట్రేషన్ తర్వాత అధికారులు నిర్ణయం తీసుకోవడానికి 21 రోజుల సమయం ఉంటుందని, ఆ తర్వాత ఎలాంటి కారణం చూపకుండా దరఖాస్తును ఆపితే పిటిషనర్లు అప్పుడు ముందుకు వెళ్ళవచ్చని తెలిపారు. అంటే మీరు పిటిషన్ ఇచ్చిన తర్వాత 21 రోజుల్లో వాళ్ళు నిర్ణయం చెప్పాలి, లేకపోతే మీరు ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళొచ్చు, అంటే వర్క్స్ చేసుకోవచ్చు. కానీ పిటిషనర్లు జనవరి 9న రిజిస్ట్రేషన్ చేసి వెంటనే నిర్మాణం ప్రారంభించారని పేర్కొన్నారు. దీంతో అదే నెల 18న జీహెచ్ఎంసీ నోటీసులు జారీ చేసిందని వెల్లడించారు. టీఎస్ బీపాస్ నిబంధనలు పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి జీహెచ్ఎంసీ వాదనలు సమర్థించారు. 75 చదరపు గజాల కంటే తక్కువ ఉన్న ఫ్లాట్లలో నిర్మాణానికి ప్రారంభ అనుమతి సర్టిఫికెట్ అవసరమని స్పష్టం చేశారు. అయితే వీటికి రూపాయి మాత్రమే నామమాత్ర రుసుము ఉంటుందని, నిర్మాణం పూర్తయిన తర్వాత ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ పొందవలసిన అవసరం ఉండదని కూడా తేల్చి చెప్పారు.